ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇక panchangam యొక్క ప్రయోజనం ఏమిటి అన్నప్పుడు, panchangam వినటం వల్ల ఎన్నో శుభములు జరుగుతాయి. అది శుభకరమైనటువంటిది. మనకి కలిగే దుస్వప్నాలు, చెడు కలలు ఉంటే ఆ కలల యొక్క దోషాన్ని కూడా పోగొట్టుకోవటానికి అందులో ఎన్నో విశేషాలు మనకి తెలియజేయబడతాయి. ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే panchangam యొక్క పరిజ్ఞానం కావాలి. అందుకే మన పూర్వీకులు panchangam యొక్క ప్రయోజనాలను వర్ణించారు. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. panchangam వింటేట గంగా స్నానంతో సమానమైనటువంటి పుణ్యాన్ని పొందవచ్చు అన్నారు. అంతేకాదు, ఇంకా గోదానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యాన్ని సంపాదిస్తారు. ఆయుష్కరమైనటువంటిది పంచాంగ శ్రవణం. అనేక రంగాలలో వృద్ధిని, అభివృద్ధిని కలుగజేస్తుంది. శుభకరమైనది. సంతానాన్ని అంటే సంతానము యొక్క సంపదను పెంచగలిగినటువంటి శక్తి ఉందంటే, మానవుడు సంవత్సరంలో ఈ తిథి వార నక్షత్ర యోగ కరణములు మొదలైనటువంటి వాటి యొక్క విశేషాలు వినటం వల్ల ఇవన్నీ కూడా చక్కగా అనుకూలమైన మార్గంలో మలుచుకోవటానికి అవకాశం లభిస్తుంది అని మన పూర్వీకులు panchangam వినండిరా అన్నారు. అందుకే మనం సంవత్సర ప్రారంభంలో ఆ సంవత్సరంలో గ్రహములు ఏ గతితో సంచరిస్తాయి, వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా మనం పొందవచ్చు అనేది మనం చిత్తశుద్ధితో దైవము యందు మనస్సును ఉంచి ఏకాగ్రమైనటువంటి భావంతో దైవ ప్రార్థనతో వింటామన్నమాట. panchangam ప్రతి ఊళ్ళోనూ చక్కగా అందరూ కూర్చుని లేదా ఒక ఇంట్లో ఒక పురోహితుల వారిని పిలిపించి వినటం అనేది మన సంప్రదాయం. ఈ రోజున Rose Movies ప్రేక్షకులందరికీ కూడా అటువంటి ఒక చక్కటి సదవకాశం లభిస్తోంది. ప్రపంచం నలుమూలలా ఉన్నటువంటి ప్రేక్షకులు తెలుగు పండుగని మీ ఇంటికి ఆహ్వానించుకున్నారు. చక్కగా ఈ జయనామ సంవత్సర ప్రారంభ వేళ ఏ ఏ గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అనే వాటిని వినటానికి మీరందరూ కూడా చక్కగా మంచి మనస్సులతో ఈ రోజున ఆనందాన్ని పొందుతూ వినటానికి సిద్ధంగా ఉన్నారు. తిథి, వార, నక్షత్రములు మనందరికీ తెలిసినవే, కానీ యోగం, కరణం అనేటువంటి వాటిని కూడా చూసుకుని మనం ముందుకు వెళ్ళాలి. పంచాంగాల్లో యోగం, కరణం కూడా చెప్పబడుతూ ఉంటాయి. యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ అని. అంటే యోగం వల్ల రోగములు ఎలా నివారించబడతాయి, అలాగే కరణం వల్ల ఏ విధంగా కార్యసిద్ధి కలుగుతుంది మొదలైనటువంటి విశేషాలను కూడా మనం తెలుసుకుంటూ ఉండవచ్చు. నానాకర్మ సుసాధనం, అందుకే వీటన్నింటినీ తెలుసుకోవటం వల్ల మనం చేసే అన్ని పనుల యొక్క సాధన ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఇదిగో ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి పంచాంగ ప్రవచనంలో మనం మొట్టమొదటగా తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, ఈ రోజున మనం ప్రవేశించినటువంటి నూతన సంవత్సరం ఏ శుభవేళ వచ్చింది అని అనుకుంటే 30/3/2014 అంటే ఆదివారం రాత్రి 12:42 జయనామ సంవత్సరం ఉత్తరాభాద్ర నక్షత్రయుక్త ధనుర్లగ్న శుభకాలంలో ప్రవేశించింది. ఇది ఒక విశేషం. ఇదిగో అటువంటి ఈ విశేషంలో మనమందరము కూడా నూతన సంవత్సరానికి స్వాగతం పలికాం. ఈ సంవత్సరం నవనాయకులు అంటాం మనం. నవనాయకులు అంటే సంవత్సరంలో ఉండేటువంటి 9 మంది రాజు, మంత్రి, సేనాధిపతి, అర్ఘాధిపతి, అలాగే రసాధిపతి మొదలైనటువంటి నవనాయకులు ఎవరెవరు ఉన్నారు అనే దాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే 4 శుభులు ఉన్నారు, 5 పాపులు ఉన్నారు. అంటే శుభుల సంఖ్య కంటే పాపుల సంఖ్య ఒకటి ఎక్కువగా ఉంది. అందువల్ల శుభములతో పాటు కొంత ఒడిదుడుకులు కూడా మనం గమనించవచ్చు. ఈ సంవత్సరం రాజు చంద్రుడయ్యాడు. అందుకే సోమవారం నాడు ఉగాది అయ్యింది. అంటే ఏ సంవత్సరానికి రాజు ఏ గ్రహమవుతాడో ఆ వారంతో ఆ సంవత్సరం ప్రారంభమవుతుంది.
చంద్రుడు రాజు కావటం వల్ల ఈ సంవత్సరం పరిపాలనలో కూడా కొంత సౌమ్యత, కొంత సుకుమారత, సకల జనులను రంజింపచేయాలన్న తలంపు పరిపాలకుల్లో ఉండటం, ఇవన్నీ కనపడతాయి. విశేషం ఏంటంటే రాజు మంత్రి రెండు ఆధిపత్యాలు, రెండు పాత్రలు చంద్రుడు వహిస్తున్నాడు ఈ సంవత్సరం. అందువల్ల రాజు మంత్రి చంద్రుడు ఒక్కడే కావటం వల్ల విచిత్రం ఏమిటి అంటే సకల జనోద్ధరణ కోసం అనేక రకాలైనటువంటి సకల జనుల ప్రయోజనకరములైన ప్రణాళికలు చాలా ఉండవచ్చు అని కొంత దైవజ్ఞులు, జ్యోతిష్శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం నవనాయకుల్లో సేనాధిపతి శని అయ్యాడు. సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి శని, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇవి నవనాయకుల యొక్క పాత్రలు. ఇందులో నలుగురు శుభులు, ఐదుగురు పాపులు అయ్యారు. అందువల్ల పాపాధిపత్యం కొద్దిగానే అధికం కావటం వల్ల ఈ సంవత్సరంలో శుభాలు దాదాపు ఉంటాయని మనం అందరం భావించవచ్చు. ఇక రాజు మంత్రి చంద్రుడు కావటం వల్ల ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది. రాయితీలు కల్పించే అవకాశం ఎక్కువ ఉంది. రాజు మెతకదనం వల్ల బహువిధ నాయకత్వ పోరాటాలు కూడా జరిగే అవకాశాలు కొంత ఉన్నాయి. అవి అప్పుడప్పుడు జరగవచ్చు. ఇక అర్ఘాధిపతి రవి కావటం వల్ల వ్యవసాయ మందుల కొరత ఏర్పడుతుంది. అంతేకాకుండా దీని ప్రభావంతో, ఈ రవి ప్రభావం వల్ల మిరియాలు, మిర్చి, నూలు, ఎరుపు వస్తువుల ధరలన్నీ కూడా పెరుగుతాయి. ఇక రసాధిపతి శని కావటం వల్ల ఈ సంవత్సరం చింతపండు, నువ్వులు, అల్లం, బెల్లం, కిరోసిన్, వంట నూనెలు బాగా గిరాకీ అవుతాయి. ఇలా భావించినట్లయితే మిశ్రమంగా కనిపిస్తోంది ఈ సంవత్సరం, శుభం అలాగే అశుభం కూడా. ఇక వర్షలగ్న జగల్లగ్నాల పరిశీలన చూసినట్టయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయని భావిస్తే ప్రభుత్వాల్లో అటు రాష్ట్రంలో కానీ ఇటు కేంద్రంలో కానీ ఎన్నో ఆటుపోట్లు సంభవిస్తాయని చెప్పవచ్చు. ఇక ఆర్థికాభివృద్ధి సాధిస్తూనే ఒక పక్క, మరోపక్క కుంభకోణాలు, అలాగే అధిక వ్యయాలు, స్టాక్ మార్కెట్ పతనం అప్పుడప్పుడు, ఇవన్నీ కూడా సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాంఘిక సంక్షేమ శాఖ, విద్యారంగం, వైజ్ఞానిక రంగం వీటిల్లో బాగా అభివృద్ధి కనిపిస్తుంది.
3, 7, 12 స్థానాధిపతులు చంద్ర కుజులు పంచమ కోణంలో ఉండటం ఒక కారణం, శనిగ్రహం ఉచ్చస్థితిలో ఉండటం తులారాశిలో, ఈ రెండు కారణాల వల్ల ఈ సంవత్సరం ఉత్తరార్ధం నుండి సగభాగం నుండి స్థిరమైనటువంటి ప్రణాళికలు కలుగుతాయని మనం భావించవచ్చు. ఇది చాలా విశేషం. ఇక సంవత్సరం ప్రారంభంలోను మధ్యలోను ఆర్టీసీ, రైల్వే రంగాలలో కొన్ని అపశృతులు కలగవచ్చు. జూలై 10, 20 తేదీల మధ్య శని కుజ రాహువుల కలయిక అరిష్టం కలిగిస్తుంది అనేటువంటి ఒక భావం వల్ల దాదాపుగా ప్రజలందరూ కూడా ఒక దైవ చింతనతో, విష్ణు సహస్రనామ పారాయణ వంటి దైవ ప్రార్థనలతో గ్రహానుకూలతను సంపాదించేటువంటి ప్రయత్నాలు చేయాలి అని చెప్పి మనం panchangam ద్వారా ఒక చక్కటి ఒక ఉపదేశాన్ని మనం పొందవచ్చు. దీనివల్ల ఈ కుజ శని రాహువుల కలయిక వల్ల యుద్ధ భయాలు ఉండొచ్చు, భూకంపం, అలాగే ఉద్ధృతంగా జలారిష్టాలు ఉండవచ్చు, సునామీ లాంటివి మొదలైనటువంటివి ఉపద్రవాలు ఉండొచ్చు, ధన జన నష్టాలు కూడా సంభవిస్తాయి. 2014 జూన్ 18 నుండి గురుగ్రహం, శుభమైన గురుగ్రహం కర్కాటక రాశిలో ఉచ్చస్థితిని అందుకోవటం వల్ల, ఆ కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉండటం వల్ల దైవబలం కలుగుతుంది. సత్పురుషుల యొక్క తపఃఫలం, వారి యొక్క ఆశీర్వచన బలం ఇవన్నీ కలగలిసి మిగతా గ్రహముల యొక్క ప్రతికూలతను సమతౌల్యం చేసేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. ఇది ఈ సంవత్సరం మనం కొంత అశుభం, అలాగే కొంత శుభం, అలాగే కొంత లాభం, మరికొంత నష్టం, వీటన్నింటినీ మిశ్రమ రూపంగా మనం భావించవచ్చు. ఈ సంవత్సరం ఫలితాలు మరి అనుకున్నంతగా మనం నిరాశాజనకం కాదు. ఎందుకంటే ఆశాబలవతి, ఆశ అనేటువంటిది మానవుడికి ఒక గొప్ప వరం, భగవంతుడిచ్చినటువంటి వరం. ఇక ఈ సంవత్సరంలో మనం గుర్తించవలసినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. అవేమిటి అంటే మూఢములు మొదలైనటువంటి వాటిని. ఈ సంవత్సరం గురు మూఢమి 10/7/2014 నుంచి 7/8/2014 వరకు ఉంటుంది. అంటే గురువు గ్రహం రవితో కలవటం వల్ల గురుమూఢమి ఏర్పడుతుంది. ఆ సమయంలో వివాహం మొదలైనటువంటి శుభకార్యాలు, అలాగే ప్రతిష్టలు, ఇవన్నీ కూడా గృహ నిర్మాణాలు ఇవన్నీ జరగటానికి వీల్లేదు. అందువల్ల 2014 జూలై 10వ తారీఖు నుంచి అలాగే 2014 ఆగస్టు 7వ తారీఖు వరకు గురు మూఢమి ప్రభావం వల్ల వివాహం, ఉపనయనాలు, శంకుస్థాపనలు, గృహప్రవేశాలు, దేవాలయ ప్రతిష్టలు వీటన్నింటికీ కూడా అవకాశం లేదు, ఆచరించకూడదు, శుభముహూర్తాలు లేవు. ఇక అన్నప్రాసన చేసుకోవటం, అలాగే వార్షిక కళ్యాణాలు మొదలైన వాటికి మాత్రం ఈ దోషం పట్టదు, అవి నిరభ్యంతరంగా జరిపించుకోవచ్చు. అలాగే శుక్రమూఢమి కూడా, అంటే రవిగ్రహంతో శుక్రగ్రహం కలవటం వల్ల ఏర్పడుతుంది. ఇది 21/9/2014 నుంచి 30/11/2014 వరకు ఉంటుంది. దీనివల్ల మనం ఇందాక అనుకున్నట్టుగా వివాహం, ఉపనయనం, దేవాలయ శంకుస్థాపనలు, దేవతా ప్రతిష్టలు మొదలైన వాటిని జరిపించుకోవటానికి శుభముహూర్తాలు ఉండవు. ఇక ఈ సంవత్సరం జయనామ సంవత్సరంలో పుష్కరం ప్రారంభమవుతుంది. అది 2014 జూన్ 19 నుంచి 2014 జూన్ 30 వరకు యమునా నదికి పుష్కరాలు. అంటే జయనామ సంవత్సరంలో జ్యేష్ఠ బహుళ సప్తమి గురువారం 19వ తారీఖు పగలు 1:30 గురువు కటక రాశిలోకి ప్రవేశించటం వల్ల యమునా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల సందర్భంగా అలహాబాదులో ప్రవహిస్తున్నటువంటి గంగా, యమునా, సరస్వతి త్రివేణి సంగమంలో ప్రజలు స్నానాలు చేసి పవిత్రులు కావచ్చు. 12 రోజుల పాటు పుష్కరాలు, ఆది పుష్కర శుభవేళలు. అలాగే మధురలో కూడా యమునా పుష్కర స్నానం చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ సంవత్సరం చంద్రగ్రహణం ఉంది, కానీ అది పాక్షికంగానే కనిపిస్తుంది. ఆశ్వయుజ పూర్ణిమ అంటే 8/10/2014 బుధవారం సంపూర్ణ చంద్రగ్రహణం. కానీ పగటిపూట రావటం వల్ల ఈ చంద్రగ్రహణం భారతదేశంలో మాత్రం పాక్షికంగానే కనిపించే అవకాశం ఉంది. ఇంకా మనం ఎన్నో పంచాంగంలో విశేషాల కోసం ఎదురు చూసే సమయంలో ఒక్కొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయంలో చాలా ఉత్కంఠ కనిపిస్తూ ఉంటుంది, సహజం అది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి అందరూ కూడా. ఒక్కొక్క జీవుడు పుట్టిన వేళ గ్రహములన్నీ కూడా ఏ ఏ స్థితుల్లో ఉన్నాయో వాటి బట్టి అతని జీవితంలో సుఖం, దుఃఖం, అలాగే సంపదలు, సంతానం మొదలైనటువంటివన్నీ కూడా కలుగుతాయి. వాళ్ళకి జరిగేటువంటి దశలు, అంతర్దశలు, వాటి యొక్క ఫలితాలతో పాటు గోచారం అంటే చంద్రుడి యొక్క గమనం వల్ల, అలాగే ఇతర గ్రహముల యొక్క గమనం వల్ల మనం గోచారాన్ని కూడా పరిగణలో తీసుకుంటాం. ఇది చాలా తక్కువ శాతం మాత్రమే. అతని యొక్క వ్యక్తిగతమైనటువంటి లగ్నము, దశ, అంతర్దశలను బట్టి గమనించాలని అందరూ కూడా భావించాలి. ఇక్కడ ఒక్కొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళ యొక్క ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉంటాయి, ఆదాయ వ్యయాలు, అలాగే రాజపూజ్య అవమానాలు అనే వాటిని మనం ఈ సంవత్సర ప్రారంభంలో తెలుసుకోవాలి.